Hi friends, welcome back to my channel. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటో తెలుసా? మినప సున్నుండలు. ఈ మినుముల్లో ఫైబర్, కాల్షియం అండ్ ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి రోజు ఒకటి తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటాము. అలానే డయాబెటిక్ పేషెంట్స్కి గ్లూకోజ్ లెవెల్ బ్యాలెన్స్ చేయడంలో ఎంతో హెల్ప్ చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఇలా కొద్ది కొద్దిగా మినుముల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మంచి అరోమా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకొని అయితే చల్లారబెట్టుకుందాము. ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని మనము గిన్నెలో అయినా లేదంటే చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తే మనం మిక్సీలో అయినా మిక్సీ పట్టొచ్చు. అలానే ఈక్వల్ క్వాంటిటీలో మనం బెల్లం అనేది తీసుకోవాలి. బెల్లం తీసుకొని మనం పిండిలో అంతా కలిసేలాగా అయితే బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీలో చేస్తే బెల్లమును మినుములు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అలానే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇలా అంతా కలిసిన తర్వాత మనము నెయ్యి అనేది వేడి చేసుకొని గోరువెచ్చని నెయ్యి మాత్రమే ఆ పిండిలో వేసుకుంటూ కొద్ది కొద్దిగా ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ప్రాసెస్ చేయడానికి ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు. మినుములు, బెల్లం, యాలకుల పొడి, అలానే నెయ్యి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి తినడం వల్ల మనకి ఎంతో శక్తిని ఇస్తుంది. అలానే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి జంక్ ఫుడ్ అలాంటివి పెట్టకుండా రోజుకొక ఇలాంటి లడ్డు పెడితే వాళ్ళు కూడా చాలా హెల్తీగా తయారవుతారు. ఇవి చేయడం కూడా చాలా ఈజీ. మినుములతోనే కాకుండా మనకి ఇంట్లో ఉండే గుండు మినపప్పు ఉంటుంది కదా, దాంతో కూడా చేసినా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే ఉండలు అనేవి చుట్టుకోవాలి. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది ఎన్ని రోజులైనా. చూసారు కదా మినప సున్నుండలు చేయడం ఎంత ఈజీనో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching this video. Don't forget to subscribe. Bye.